Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో visakhapatnam లో మౌలిక వసతులు, ముఖ్యంగా ఆఫీస్ స్పేసు, రెసిడెన్షియల్కి సంబంధించిన రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్లు చాలా భారీ ఎత్తున ముందు ముందు జరగడానికి అవకాశం ఉంది. వీటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ మధ్య జరిగిన సిఐఐ సమ్మిట్లో చాలా భారీ ఎత్తున visakhapatnam నికి IT రంగంలో అయితే, రియల్ ఎస్టేట్లో అయితేనేమి, వివిధ రకాలైన ఛానల్స్ ద్వారా చాలా భారీ ఎత్తున పెట్టుబడులు రావడం జరిగింది. ఇన్ని పెట్టుబడులు వస్తే చాలా భారీ ఎత్తున ఉద్యోగాల కల్పన కూడా జరుగుతుంది. ఇంతమంది ఉద్యోగస్తులు ఇక్కడికి రావడంతో ఇక్కడ మౌలిక వసతుల మీద చాలా వరకు ప్రెజర్ పడే అవకాశం ఉంది. దాంతో చాలామంది ఈరోజు ఇండియాలో టాప్ రియల్ ఎస్టేట్ కంపెనీస్ అన్నీ ఈరోజు వైజాగ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. దీంట్లో Raheja group, Sattva group, ANSR group, అదేవిధంగా ఒక world trade center ఒకటి నిర్మాణం జరగబోతుంది. అదేవిధంగా విఎంఆర్డిఏ వాళ్ళు, అంటే visakhapatnam సిటీ డెవలప్మెంట్ ఏరియా వాళ్ళు మధురవాడలో ఒక భారీ ఎత్తున east coast habitate center అనే నిర్మించడం జరుగుతుంది. వీటన్నిటి గురించి కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. దీంట్లో రియల్ ఎస్టేట్కి సంబంధించి చాలా వరకు విషయాలు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. దీంట్లో వైజాగ్ డెవలప్మెంట్ గురించి భారీ ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. వాటి గురించి డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే, Raheja group వాళ్ళు దాదాపు 2,200 కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపు 27 ఎకరాల్లో వాళ్ళు భారీ ఎత్తున ఆఫీస్ స్పేస్, అదేవిధంగా రెసిడెన్షియల్ ప్లేస్ రెండు మిక్స్డ్గా నిర్మించడం జరుగుతుంది. దీనివల్ల visakhapatnam లో చాలా భారీ ఎత్తున ఉద్యోగాల కల్పన జరిగే అవకాశం ఉంది. ఈరోజు ఈ రహేజా గ్రూప్కి అలాట్ చేసిన 27 ఎకరాల్లోనే దాదాపు 15.7 ఎకరాల్లోనే కమర్షియల్ ప్రాపర్టీని డెవలప్ చేయడం జరుగుతుంది. మిగతా 11.3 ఎకరాల్లోనే రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇది కాక Sattva group వాళ్ళు దాదాపు 1,500 కోట్ల రూపాయల పెట్టుబడితో వాళ్ళు కూడా ఇక్కడ ఒక బిజినెస్ సెంటర్ అంటే IT ఆఫీసుల కోసమని, అదేవిధంగా రెసిడెన్షియల్ కోసమని వాళ్ళు కూడా దాదాపు 30 ఎకరాల్లోని ఈ పెద్ద కాంప్లెక్స్ని తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో చాలా వరకు IT ఆఫీసుల కోసం అని చెప్పి రెంట్కి ఇచ్చే ఆఫీస్ స్పేసుల్ని వీళ్ళు చాలా భారీ ఎత్తున ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. ఇది కాకుండా ANSR అనే కంపెనీ, ఈ కంపెనీ గ్లోబల్లో జీసీసీలు నిర్మించడంలో చాలా ప్రముఖమైన కంపెనీ. ఈ జీసీసీలు అనేవి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్, చాలా భారీ ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. ఈ జీసీసీల కాంప్లెక్స్ని ఈ ANSR group వాళ్ళు visakhapatnam లో మొదలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎండాడలోని ఈ world trade center ఒకటి నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా మధురవాడలోని visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చాలా భారీ ఎత్తున ఒక east coast habitate center ఒకటి నిర్మాణం జరగబోతుంది. ప్రస్తుతం ప్రముఖ real estate కంపెనీలైనటువంటి ప్రెస్టేజ్, ఆర్ఎంజెడ్ వీటితోనే ప్రస్తుతం డిస్కషన్లు ప్రభుత్వంతో జరుగుతున్నాయి. ఇవి కూడా visakhapatnam నికి వస్తే మౌలిక వసతుల పరంగా ముఖ్యంగా ఈ ఆఫీస్ స్పేసులు, తర్వాత రెసిడెన్షియల్ ఏరియాలు చాలా భారీ ఎత్తున డెవలప్ అయ్యి ఈ ఎంటర్టైన్మెంట్ జోన్లు, షాపింగ్ మాల్స్ ఇవన్నీ రావడానికి ఎంతైనా అవకాశం ఉంది. కాబట్టి ముందు ముందు visakhapatnam లో real estate అనేది చాలా భారీ ఎత్తున అభివృద్ధి చెందడానికి ఎంతైనా అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.